అందరికీ నమస్కారం. మన ఆర్యవైశ్యులకి అతి ముఖ్యమైనటువంటి గ్రంథి యానాశెట్టి గారు ఈ మధ్య కాలంలో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు ఆ రోజున మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఆయన విగ్రహాన్ని కావలి పట్టణ నడిబొడ్డున ఏర్పాటు చేసేదానికి తన పూర్తి తన సహకారంతో తన వంతు పూర్తి స్థాయి సహకారం అందించడమే కాకుండా పూర్తి నిధులు వెచ్చించి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని 8వ తారీఖున ప్రారంభించబోతున్నారు. చాలా ఆర్యవైశ్యులందరూ సంతోషించదగ్గ విషయం. గతంలో 2006-7లో గ్రంథి యానాశెట్టి గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా చేశారు. నేనప్పుడు అన్నతో పాటుగా నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కార్యదర్శిగా చేశాను. గ్రంథి కుటుంబంతో మాకెంతో అనుబంధం ఉంది. ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జై వాసవి. ఈ నెల 8వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో మన స్వర్గీయ శ్రీ గ్రంథి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. ఆ ఆవిష్కరణకి కావలి పట్టణ ప్రజలు, ఆర్యవైశ్యులు అందరూ వచ్చి ఆ విగ్రహావిష్కరణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇందుకు ముందుగా మనకు గ్రంథి యానాశెట్టి గురించి కానీ చెప్పాలంటే చాలా ఉంది. ఆయన మన కావలికి ఎన్నో సేవలు చేస్తున్నారు. 2 సార్లు కావలి మున్సిపల్ వైస్ చైర్మన్ గా, ఒకసారి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఆయన మున్సిపల్ చైర్మన్ గా ఆయన మనకు కావలికి ఎంతో సేవలు చేస్తున్నారు. ఈ సేవలు గుర్తించుకొని మన కావలి మా ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత, యానాశెట్టి గారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహావిష్కరణకి అయ్యే ఖర్చులు మొత్తం నేనే భరాయిస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ రోజు ఆయన మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఆ విగ్రహాన్ని రేపు 8వ తారీఖు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. కాబట్టి ఆర్యవైశ్యులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న మన గౌరవనీయులు మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఓరుగంటి రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. మనకు ఆర్యవైశ్యులకి ముందుండి నడిపిస్తూ మనకు అన్ని విషయాలలో మనకు సహాయ సహకారం అందించినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కావలి పట్టణ ప్రజలకు, ఆర్యవైశ్య సోదరులకు నా నమస్కారాలు. గ్రంథి యానాశెట్టి మరణానంతరం కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన సొంత నిధులతో టంకూరులో కాంస్య విగ్రహాన్ని పెడతానని చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం రేపు సాయంత్రం 4 గంటలకు కాంస్య విగ్రహాన్ని ప్రారంభించుతున్న కావలి ఎమ్మెల్యే చేతుల మీదుగా జరుగుతుంది కార్యక్రమం. దీనికి మిక్కిలి చాలా సంతోషిస్తున్నాం. కావలి ఆర్యవైశ్యులందరూ కలిసి ఆయన రుణపడి ఉన్నాం.
కావలి ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఆర్యవైశ్యులు ఎంతో ప్రేమతో హక్కును చేర్చుకొని వాళ్ళు బాగోగులు చూస్తున్నందుకు ఆర్యవైశ్యులు అందరి తరఫున నమస్కారాలు.
ప్రజలందరికీ నమస్కారములు. మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదములు. మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన గ్రంథి యానాశెట్టి గారి విగ్రహ ప్రతిష్ఠ రేపు 8/4/25న ఎంతో వైభవంగా మన కావ్య కృష్ణారెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని అరేంజ్ చేసి మన కళ అసలు ఊహించని విధంగా ఈ కళ నెరవేరుస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే అసలు ఊహించని విధంగా ఇది మన ఎమ్మెల్యే మన ఆర్యవైశ్యులకు ఇంత ప్రాధాన్యత ఇచ్చి ఇంత గ్రాండ్గా చేయటం వల్ల మన ఆర్యవైశ్యులకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అందరూ ఆలోచించుకోవాల్సిన ఒక ముఖ్య మనవి. మన కావల్లో ఆర్యవైశ్యులకి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇంత ప్రాముఖ్యత, అభిమానం ఎవరు చూపించిన విధంగా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చూపిస్తున్నారు. అందువల్ల అందరికీ ఆయనకి రుణపడి ఉంటామని ఈ ఫంక్షన్ని అందరూ చాలా గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి అందరూ జనాలు తరలి రావాలని చెప్పి ధన్యవాదం. విజ్ఞప్తి, మన ఆర్యవైశ్యులందరికీ ఎమ్మెల్యే గారు ఇంత ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి ఆయనకి ధన్యవాదములు, కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. కావలి ఆర్యవైశ్య పెద్దలైన గ్రంథి యానాశెట్టి గారు మరణించిన రోజు మన ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అన్ని కార్యక్రమాలు చేసి, దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేసి, ఆ రోజు చెప్పిన మాట ప్రకారం కాంస్య విగ్రహం ఆవిష్కరణ చేస్తానని కావల్లో మాట ఇచ్చారు. ఎలక్షన్స్ టైంలో కూడా మాట ఇచ్చినారు. అదే మాట నిలబెట్టుకొని ఎమ్మెల్యే అయిన తర్వాత 9 నెలలకే గ్రంథి యానాశెట్టి గారి విగ్రహాన్ని పొట్టి శ్రీరాములు సెంటర్ లో ఆవిష్కరించబోతున్నారు 8వ తారీఖు రేపు. అందువల్ల ఎమ్మెల్యే గారికి ఆర్యవైశ్యులు అందరూ రుణపడి ఉంటారు. ఎల్లవేళలా ఎమ్మెల్యే గారు చెప్పిన పని, మన ఆర్యవైశ్యులు అడిగిన పనులన్నీ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ ఆర్యవైశ్యుల మీద ఎంత ప్రేమ ఉందో ఎమ్మెల్యే మనందరం గమనించాలి. ఎమ్మెల్యే గారికి ఎంత ప్రేమ ఉన్నది. అలాగే రేపు జరగబోయే కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులు అందరూ, వ్యాపారస్తులు అందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా ఆర్యవైశ్యుల తరపున ఎమ్మెల్యే గారికి అందరం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.